Amaravati self finance system. Self finance system అంటే తను అభివృద్ధి చెందడానికి కావాల్సిన సంపదను, తన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కావాల్సిన సంపదను తనే సృష్టించుకోవడం సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ అంటారు. అమరావతి self finance system. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేస్తున్న ప్రతి రాజకీయ నాయకుడు సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ అంటే ఏంటి, అమరావతి ఎలా సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ అవుతుంది, సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ ద్వారా అమరావతి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సృష్టించగలదు అనే విషయం మీద దృష్టి పెట్టగలిగితే ఆంధ్రప్రదేశ్లో మీరు ఇచ్చే పెన్షన్స్ని అమరావతి పది సంవత్సరాలు ఇవ్వగలిగే శక్తి గల సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి ఐదు సంవత్సరాలు ప్రతి నెల జీతాలు ఇవ్వగలిగే సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ అమరావతి. అలాంటి అద్భుతమైన అమరావతిని, అమరావతి డెవలప్ అయితే ఫ్యాక్టరీలు వస్తాయి, అమరావతి డెవలప్ అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది. ఇలాంటి అరిగిపోయిన పాత మాటల్ని చెప్పకండి. అమరావతి self ఫైనాన్స్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ విషయం పూర్తిగా అర్థమవుద్ది. సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్గా మారవలసిన అమరావతి ఇలా తయారవడానికి రీజన్ ఏంటి అనే దాని గురించి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ, అన్ని తరగతుల ప్రజలకి, అన్ని కులాల ప్రజలకి అందరికీ తెలియడం జరుగుతుంది. సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ అయినటువంటి అమరావతిని అభివృద్ధి చేసుకోవడానికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసుకోవడానికి మన రాజకీయ నాయకులకి కొత్తగా ఆలోచించవలసిందిగా తెలియజేస్తూ, రాజకీయ పరిశోధనా కేంద్రం మీ రాజపూడి రెండు వేల ఇరవై ఐదు గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పోటీలో రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకుందాం అనే ఆలోచన ఉన్న ప్రతి వ్యక్తి రాజకీయ పరిశోధనా కేంద్రంతో కలిసి ప్రయాణం చేయండి. ప్రత్యేక హోదా దీక్ష పన్నెండు వందల యాభై తొమ్మిదో రోజు ప్రత్యేక హోదాని బ్రతికించుకుందాం. మన రాష్ట్రంలో రాజకీయ నాయకులకి ప్రత్యేక హోదా గురించి మాట్లాడేంత ధైర్యం లేదు. మన సమాజాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. Thank you, thank you. మీ రాజపూడి రాజకీయ పరిశోధనా కేంద్రం. అందరికీ నమస్కారం.